అయ్యా రాజేష్ గారు, ఇక్కడ ఎలకలు ఏవీ లేవండి. వారు యాదవులు కావచ్చు, బీసీ, ఎస్సీ, ఎస్టీ అందరూ కూడా రామచంద్ర యాదవ్ గారు వెనకాల ఈరోజు నడుస్తున్నారండి. మీకు కేవలం ఏంటంటే సింహాలే కనిపిస్తున్నట్టున్నాయి. బహుశా సింహం పోషణలో ఉన్నటువంటి వాళ్ళు ఆ సింహం యొక్క గొప్పదనాన్ని చెప్పు చెప్తూ ఉంటారు. మిగతా వాళ్ళు ఎలకలతో మీరు పోల్చినా, మీరు ఆ ఎలకలతో పోల్చినటువంటి వారిలో మీరు ఒకరే అన్న సంగతి కొంచెం మీరు ఆలోచించి తెలుసుకోండి. మనం ఎవరం కూడా ఎలకలం కాదు. ఇంతకు ముందు మనం అందరం కూడా రాజ్యాలు ఏలినటువంటి జాతులు మనవి. ఆ యొక్క రాజ్యాధికారాన్ని మనం అనుభవించినప్పుడు మీరు చెబుతున్నటువంటి ఈ సింహాలు ఎక్కడున్నాయో మీకు తెలియనివేమీ కాదు. ఒక్కసారి ఆలోచించండి. ఎందుకు మీరు ఆ సింహాలని వెంటాడడం మానేసి, వేటాడే సింహాలని వెనుక తరమడం మానేసి, ఎందుకు వాళ్ళు భుజాలెక్కి మీరు మీ ప్రయోజనాలను కాపాడుకోవడం కోసం వాళ్ళని మీ భుజాల మీద ఎందుకు మోస్తున్నారో అర్థం కావడం లేదండి. బహుశా ఆ పార్టీ వాళ్ళు మీకు టికెట్ ఇస్తానన్నందుకు గాను మీరు వాళ్ళని వెనకేసుకొస్తున్నారా? ఆ పార్టీ ప్రయోజనాలు మీరు పొందడం కోసం వెనకేసుకొస్తున్నారా? ఇక్కడ రాజకీయ ప్రయోజనాలు ఎవరు పొందారండి? తర్కేడుపాలులో అక్కడ ఉన్నటువంటి శ్రీకృష్ణ రూపంలో ఉన్న ఎన్టీఆర్ విగ్రహాన్ని పెట్టవద్దు అని చెప్పడానికి సమస్యను సామరస్యంగా క్రింది స్థాయిలోనే పరిష్కరించుకుందాం, దాన్ని రాష్ట్ర వ్యాప్తం కానివ్వకూడదు, శాంతియుతమైనటువంటి పరిష్కారం ఎంచుకోవాలి అన్నటువంటి దృక్పథంతోనే మా యాదవ వంశం తరపున మా బోడే రామచంద్ర యాదవ్ గారు ఆ యొక్క తర్కెడపాడు గ్రామానికి వెళ్ళి ఆ గ్రామంలో విగ్రహాన్ని పెడుతున్నటువంటి పెద్దలతో మాట్లాడారు. అంతేగాని వారితో ఏ విధమైనటువంటి వివాదానికి వాదనలకి దిగలేదు. అక్కడ వాదనలకి వివాదాలకి తిరిగినటువంటి వాళ్ళు ఎవరో మీకు బాగా తెలుసు. వాళ్ళు తిరగబడినప్పుడు మాత్రమే ఇది అవసరమైతే రాష్ట్ర స్థాయిలో ఉద్యమాన్ని తీసుకొస్తాం, యాదవులందరూ ఏకతాటిపై ఉన్నారు, హిందువులందరూ కూడా దీంట్లో మా అందరి యొక్క మనోభావాలు దెబ్బతిన్నాయి కనుక వాళ్ళందరూ కూడా మేమందరం కలిపి ఉద్యమిస్తాం అని చెప్పారే తప్ప మేము ముందు ఉద్యమం చేస్తాం అని ఎక్కడ కూడా చెప్పలేదు. సమస్యను సామరస్యంగా పరిష్కరించుకోవడం కోసం మాత్రమే రామచంద్ర యాదవ్ గారు అక్కడకు వచ్చి స్థానికంగా ఉన్నటువంటి పెద్దలతో మాట్లాడారే తప్ప మరేమీ కాదు. మీరు చెప్తున్నట్టు శ్రీకృష్ణుడి యొక్క రూపంలో ఉన్నటువంటి విగ్రహాన్ని చూసుకుని రామారావు గారు అనుకుంటారే కానీ శ్రీకృష్ణుడు అనుకునేంతటా అమాయకులు, మీ భాషలో చెప్పాలంటే తింగరోళ్ళు ఎవరు అని అడిగారు. ఒక విధంగా ఏంటంటే మీరు పరోక్షంగా తింగరోళ్ళని ఎవరిని చేద్దాం అనుకున్నారో మా అందరికీ కూడా అర్థమవుతూనే ఉంది. ఎవరంటే తింగరవాళ్ళు? ఈరోజు ఎన్టీ రామారావు గారు అంటే భక్తి లేనటువంటి వాళ్ళు కానీ, ఎన్టీ రామారావు గారి యొక్క పార్టీ పెట్టినప్పుడు, తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా పార్టీలో ఉన్నటువంటి యాదవులు ఎంతోమంది ఉన్నారు,
లక్షల మంది.
మరి వీళ్ళందరూ కూడా అందరికీ కూడా ఎన్టీఆర్ మహానుభావుడు, ఆరాధ్య దైవం. మేమందరం కూడా ఎన్టీఆర్ గారంటే మాకు చాలా గౌరవం. కానీ మేము చెప్పేది ఒకటే, ఎన్టీ రామారావు గారి విగ్రహాన్ని ఆయన రూపంలో పెట్టండి, శ్రీకృష్ణుడి రూపంలో మాత్రం వద్దు అని.
అంతే.
ఎందుకంటే మీకు ఒక విషయం తీసుకొస్తున్నాడండి. ఏం ఎన్టీ రామారావు గారు ఒక కృష్ణుడి రూపంలోనే కాదు, అనేకమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి పాత్రల దగ్గర నుంచి సామాజిక పరమైనటువంటి పాత్రలు అనేకమైనటువంటి పాత్రలు ఉన్నాయి. మరి ఉదాహరణకు చెప్పుకుందాం, ఆయన సినిమాలో హీరోగా నటిస్తూనే దాంట్లో విభిన్నమైనటువంటి పాత్రలు, ఒక్కోసారి దారి దొంగగా కావచ్చు, ఒక్కోసారి మహాజమీందారుగా కావచ్చు, ఇలా రకరకాలైనటువంటి పా పాత్రలు పోషించారు ఆయన. మరి అలాంటప్పుడు ఏదైనా ఒకవేళ ఎవరికో కత్తులు రత్తయ్య ఇలాంటివేవో కొన్ని పదాలు ఉన్నాయి, అలాంటి పా పాత్రలు కూడా ఆయన పెట్టారు. ఎవరో ఎన్టీఆర్ అభిమానికి ఆ యొక్క కత్తి పట్టుకుని, ఆ మీసాలు పెట్టుకుని, ఇక్కడ ఒక
గోట పెట్టుకుని
బొట్టు పెట్టుకుని ఒక దారి దోపిడీ దొంగలాగా ఉన్నటువంటి రూపాలు కూడా ఎన్టీ రామారావు గారి ఉన్నాయండి. మరి ఎవరో అభిమాని అలాంటి రూపాన్ని పెట్టుకుంటే మరి మీ యొక్క మనోభావాలు దెబ్బతినవా? మీరు భుజానికి మోసుకొస్తున్నటువంటి ఆ సామాజిక వర్గం యొక్క మనోభావాలు దెబ్బతినవా? అంతా ఎందుకంటే ఎన్టీ రామారావు గారు అభిమానులుగా మా మనో మనోభావాలు కూడా దెబ్బతింటాయి కదా. మరి అలాంటి దానికి అంకురార్పణ చేయడం ఎందుకండి? ఆ అంకురార్పణ చేయొద్దు, వివాదాలకు తావివ్వద్దు. ఈ ఎవరి రూపాన్ని వాడని మాత్రమే విగ్రహాలు పెట్టుకుంటే మంచిది అని చెప్పడానికి మాత్రమే మా తరపున మా నాయకుడు రాంబోడే రామచంద్ర యాదవ్ గారు ఆ యొక్క తక్కెడపాడుకు వెళ్ళి ఆ యొక్క పెద్దలకు విన్నవించారే తప్ప వివాదం చేయడానికి మాత్రం ఎంత మాత్రము కాదు. మీరు మీకు తెలుసున్నటువంటి యాదవులు చాలా మంచివారు అన్నారు. మీకు తెలిసిన వాళ్ళే కాదు, మేమందరం కూడా యాదవులమే. మేము ఎంత మంచివాళ్ళమో మీరు చెప్పక్కర్లేదు. మా మంచితనం, మా నీతి, మా నిజాయితీ, మా రాజసం మాకు తెలుసు.
కనుక ఏంటంటే మీరు ఎవరినో భుజాలు ఎత్తుకుని మోయడం కోసం ఈ యొక్క బీసీ వర్గాలను కానివ్వండి, లేకపోతే మిగిలినటువంటి వెనుకబడి యొక్క షెడ్యూల్ కులాలు కానివ్వండి, షెడ్యూల్ తెగలు కానివ్వండి, వీళ్ళనందరినీ కూడా మీ ప్రయోజనాలు కాపాడుకోవడం కోసం వాళ్ళని బలిపశువులు చేయకండి అని మీకు చేతులెత్తి నమస్కరించి విన్నవిస్తున్నానండి. రాజేష్ గారు, మహాసేన రాజేష్ గారు, మీ మహాసేనలో ఎంతమంది సేనలు ఉన్నారో మాకు తెలియదు కానీ ఏమండి మా యాదవుల్లో మాత్రం మేమందరం కూడా మాకు ఒక మంచి నాయకుడు, ఒక గొప్ప నాయకుడు మా బోడే రామచంద్ర యాదవ్ గారు. ఆయన వల్లే ఈ సమస్య ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా పరిష్కారం అయింది. దానికి బోడే రామచంద్ర యాదవ్ గారు కూడా వారికి కృతజ్ఞతలు చెప్పడం జరిగింది. దయచేసి మీలాంటి వాళ్ళు కుల రాజకీయాలను దాన్ని పెంపొందింపజేసి రాజకీయపరమైన రంగులు పూసి ఆ పార్టీ నుంచి మీరేమన్నా ప్రయోజనం పొందడానికి ప్రయత్నిస్తున్నారేమో అనేటువంటి భావన మా అందరికీ ఉంది. దయచేసి ఇట్లాంటి చిన్ని చిన్ని విషయాల గురించి భుజాన్ని వేసుకుని ఆ ప్రయోజనాలు పొందే ప్రయత్నం మీరు చేయకండి. మీరు పై స్థాయికి వస్తే మాకు సంతోషమే. బడుగు బలహీన వర్గాల యొక్క ప్రతినిధిగా మీరు అత్యున్నతమైన స్థానంలో ఉంటే మేము కూడా ఆనందిస్తాం. అంతేగాని ఇలా చిన్ని చిన్ని విషయాలలో రాజకీయం చేసి తెలుగుదేశం తరపున ఆ యొక్క సామాజిక వర్గం తరపున ఏదో ప్రయోజనం పొందేద్దామనే ప్రయత్నాలు మాత్రం చేసి బడుగు బలహీన వర్గాలని బలి పశువులను చేయవద్దని మీకు సవినయంగా మనవి చేసుకుంటున్నాండి.